నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, TSPSC అప్డేట్ చూసినట్టయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించి వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ క్యాన్సలేషన్ ఆఫ్ నోటిఫికేషన్ అంటూ కూడా, అంటే గ్రూప్ వన్ సంబంధించి మనకి ఏదైతే నోటిఫికేషన్ గతంలో ఇచ్చారు కదా, సో ఇక్కడ ఇవ్వడొచ్చు అనమాట. Notification number four by twenty twenty two dated twenty six four twenty twenty two అని. సో మరి క్యాన్సిల్ చేస్తున్నట్టుగా మనకైతే వెబ్ నోట్ ఇచ్చారు. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి, ఈ వెబ్ నోట్ కూడా చూపిస్తా. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో ఇక్కడ చూడండి, Telangana State Public Service Commission Hyderabad అని చెప్పేసి మనకు నోటిఫికేషన్ నెంబర్ డేటెడ్ ఇవ్వడం జరిగింది. Group one service recruitment cancellation of notification అంటూ వెబ్ నోట్ ద్వారా మనకైతే ఇక్కడ అందజేసారు మిత్రులారా. సో ఇక్కడ మీరు మీరైతే చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకు all the candidates are hereby informed ఇక్కడ అకార్డింగ్లీ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. So in accordance with has decision of the commissions the above notification is hereby cancelled అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫైవ్ not three vacancies అని చెప్పి కూడా ఇష్యూడ్ ఆన్ ఇక్కడ twenty six four twenty twenty two for five nought three vacancies in public interest అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మరి ఐదు వందల మూడు పోస్టులకు సంబంధించి ఏవైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉన్నదో దీన్ని మరి క్యాన్సిల్ చేస్తూ మనకు వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి మొన్న పోస్టులు కూడా కొన్ని పెంచడం కూడా జరిగింది కదా. సో అన్ని కలిపి మరి కొత్త నోటిఫికేషన్ ఇస్తారా అనే విషయం తెలియాల్సింది, చూడాలి మరి. సో మరి క్యాన్సిల్ అయితే చేసారు కాబట్టి కొత్త నోటిఫికేషన్ వస్తుందేమో తొందరలో. సో ఇది మిత్రులారా అప్డేట్ అయితే మరి. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి Nagaraju TV. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.